1-2 రోజుల క్రితం దేవాదాయ శాఖపై సమీక్షించినటువంటి సీఎం చంద్రబాబు గారు మంచిదేనండి. సాధారణంగా దేవాదాయ శాఖ నుండి చాలా ఆదాయం అనేటువంటిది ప్రభుత్వానికి చేరుతూ ఉంటుంది. తద్వారా ప్రభుత్వ ఖజానా నిండటానికి అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో దేవాదాయపై సమీక్షించడం, అట్లాగే అక్కడ ఉన్నటువంటి మరి అర్చకుల వేతనాన్ని పెంచడం, అట్లాగే నాయి బ్రాహ్మణులకు కనీసం 25,000 అంటూ ఆయన ఏర్పాటు చేయడం, అట్లాగే నిరుద్యోగ వేద విద్యార్థులకు మరి నెలకు 3,000 భృతి ఇవ్వాలని నిర్ణయం చేయటం, అర్చకులకైతే మరి 10,000 నుంచి 15,000కు పెంచాలని సీఎం చంద్రబాబు. ఓకే, ఇవన్నీ కూడా ఓకే అండి. సరే, మనం సంతోషిద్దాం. ముస్లిం సంగతి పక్కన పెట్టేశారు, క్రైస్తవుల సంగతి పక్కన పెట్టేశారు. మరి బహుశా మిగిలినటువంటి వారు ఎవరు ఓటు వేయలేదు అని ఆయన అనుకుంటున్నారేమో. సరే, ఆ సంగతి ఆయనకే, ఆ వారి విజ్ఞతకే, సీఎం గారికే దాన్ని వదిలేద్దాం. నిజానికి ఈ పోస్ట్ నాకు పంపినటువంటి వారు, మరి పాస్టర్లు మీకు ఓటు వేయలేదా, మరి గత ప్రభుత్వం వారికి సాయం చేసింది నెలకు 5,000, మరి మా సంగతి ఏంటి అంటూ కూడా కామెంట్లు రాయటం చూశానండి. సరే, నేనైతే ఏమంటానంటే, సరే మాకు అక్కర్లేదు, సరే గత ప్రభుత్వం కూడా ప్రభుత్వమే క్రైస్తవ పాస్టర్ల యొక్క కష్టాలను పరిగణలోకి తీసుకొని జగన్ గారు ఆలోచించి ఆయన జనాల మధ్య సంచారం చేస్తున్నప్పుడే నేను ఇలా సాయం అందిస్తాను పాస్టర్లైనటువంటి వారికి, అర్హులైనటువంటి వారికి అంటూ అప్పట్లో ఆయనంతటికి ఆయనే ఇవ్వటం జరిగింది. Note this point.
మాకు ఇవ్వండి, మాకు సాయం చేయండి, మాకు ఇవ్వండి అని ఎవరు ముందుగా రిక్వెస్ట్ చేయలేదు. అయితే ఈ పాయింట్ అవుట్ చేసేటప్పుడు కొంతమంది మూర్ఖులైనటువంటి హిందూ మతోన్మాదులు ఏమన్నారండి, వారికి ఎందుకు సహాయం చేయాలి, హిందువుల సొమ్మంతా ప్రభుత్వం తింటుంది, కేవలం హిందూ సంస్థలకు దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆదాయాన్ని పూజారులకు పెట్టండి, గుడులు కట్టించండి, మాకు వాటిని వాడండి, పాస్టర్లకి మీరు ఎందుకు డబ్బులు ఇస్తారు, మా డబ్బు తీసుకెళ్ళి ఎందుకు ఇస్తున్నారు అంటూ తెలుసో తెలియనటువంటి కామెంట్స్ చేశారండి. ఉదాహరణకి రాధా మనోహర్ దాస్ గారు లాంటి వాళ్ళు. సరే, మేమేమంటామంటే మీ సొమ్ము మాకు అక్కర్లేదు, ప్రభుత్వం ఇచ్చేది మీ సొమ్మని మీరెట్లా చెప్తున్నారు? ప్రభుత్వానికి రకరకాల ఆదాయాలు వస్తాయి, పన్నులు కట్టించుకుంటారు, రోడ్డు పన్ను ఉంటుంది, రకరకాల ట్యాక్సెస్ ఉంటాయి. వాటన్నిటిలో మీరెలా పే చేస్తున్నారో అందరూ, అన్ని మతాలు అందరూ అలాగే పే చేస్తున్నారు. వీటిల్లో నుంచి కొంత కొంత ఒక్కొక్క రిలీజన్కి డివైడ్ చేసి వారికి ఇవ్వటం జరుగుతుంది అని మేము వాదించడం జరిగింది. సరే, ఇలాగుంటే ఇప్పుడు నేనేమంటానంటే, అయ్యా బాబు ఏమండి సీఎం చంద్రబాబు గారు ప్లీజ్ అండి, దయచేసి మాకు మా పాస్టర్లకు కూడా జీతాలు ఇవ్వండి బాబు బాబు అంటూ నేను అడుక్కోవటానికి రాలేదండి. మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు. సరే, మీరు ఇచ్చే వాళ్ళకి 10,000 15,000 చేశారు, మాకేం అభ్యంతరం లేదు. నాయి బ్రాహ్మణులకు 25,000 ఇస్తానన్నారు, మాకు అభ్యంతరం లేదు. వేద విద్యార్థులు అదే బ్రాహ్మణులు కానీ పురోహితులకు పిల్లలకు కానీ 3,000 భృతిస్తానన్నారు, మాకేం అభ్యంతరం లేదు. 3,000 కాదు 30,000 ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. పూజారులకు 15,000 కాదు 30,000 ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. సో నాయ బ్రాహ్మణులకు 25,000 కాదు 50,000 ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీరు గుడులు బాగు చేసుకోవటానికి కావలసినటువంటివి ఆ ధూప దీప నైవేద్యాలకి ఏదో 5,000 చేశారంట, 5,000 కాదు 10,000 చేయండి, మాకేం అభ్యంతరం లేదు. అయితే మా అభ్యంతరం ఏంటంటే, మరొక స్టేట్మెంట్ కూడా ఈ సందర్భంగా మీ నుంచి వచ్చింది అని నేను వినటం జరిగింది. ఏంటండి ఆ స్టేట్మెంట్లో కూడా బలవంతపు మత మార్పిడీలను మనం అరికట్టాలి అన్న పాయింట్ చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది సీఎం గారి నోట రావటం చాలా విచారకరమైనటువంటి విషయం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు బలవంతపు మత మార్పిడులు అడ్డుకునేలాగా అధికారులు చర్యలు తీసుకోండి అని నిన్న ఆదేశాలు జారీ చేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన రివ్యూ జరిగింది నిన్న సెక్రటేరియట్ దగ్గర చంద్రబాబు నాయుడు గారి క్యాంప్ ఆఫీస్లో. ఈ మీటింగ్లో అధికారులను ఉద్దేశించి హిందూ ధర్మం గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఇప్పటి వరకు 10,000 రూపాయలతో పనిచేస్తున్నటువంటి పూజారులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి వాళ్ళ శాలరీ ఇక నుంచి నెలకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. చాలా సంతోషం. 10,000 రూపాయలతో గుడిలో పూజారులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు 5,000 రూపాయల శాలరీ ఇచ్చారు.
క్రైస్తవులంతా వింటున్నారు కదా, సోదరులు అందరు కూడా వింటున్నారు కదా, జాగ్రత్త, ఈ పాయింట్ నోట్ చేయండి. మేమైతే ఇప్పుడు ఏదో మాకు సాయం చెయ్యండి, నెల నెల మాకు కూడా ఇవ్వండి, జగన్ గారు ఇచ్చారు మీరు కూడా ఇవ్వండి అనే పాట పాడడం మాకు అక్కర్లేదు, మా దేవుడు మమ్మల్ని పోషిస్తాడు. ఒకవేళ మీకేదైనా ప్రేమ కలిగి చేద్దాం, మన ప్రజలు కదా, నాకు ఓటేశారు కదా, ఏమండి సాధారణంగా క్రైస్తవుల్లోనూ మీకు ఓటేశారు, ముస్లింల్లోనూ మీకు ఓటేశారు, హిందువుల్లోనూ మీకు ఓటేశారు, మీకు ఓటు వేయని వారు ఉన్నారు. ఇది నోట్ చేయాలి. అచ్చంగా హిందువులంతా మాత్రం మీకు వేశారు అనుకుంటున్నారా? లేదు కదా. సో కనుక ఈసారి మీరు అంత మెజారిటీతో గెలవటానికి మరి ఏదో ఈవీఎంలు ఏదో మార్పిడి జరిగింది, మోసం జరిగింది అంటున్నారు. దాన్ని పక్కనుంచితే మరి మీకు ఓట్లేసి గెలిపించి ఇంత పర్సెంటేజ్ ఇన్ని ఓట్లు మీకు రావటానికి కారణం ఏంటి? ఖచ్చితంగా క్రైస్తవ సమాజం, ఇస్లాం సమాజం కూడా మీకు ఓటేసింది. వీళ్ళను కూడా మీరు ఖచ్చితంగా కన్నబిడ్డల్లాగే చూడాలి, పెంపుడు బిడ్డల్లాగా చూడకండి. హిందువులు మాత్రం కన్నబిడ్డలు, మిగిలినటువంటి మతాలు లేకపోతే మిగిలినటువంటి వారు ఏదో పెంచుకునే పిల్లలు అన్నట్లుగా బిహేవ్ చేయకండి. సరే, ఆ సంగతి అట్లా పెడితే ఇప్పుడు మేము బాధపడేది ఏంటంటే, మీరు ఎందుకు ఈ మాట వాడటం జరిగింది? ఏ మాట అండి? బలవంతపు మత మార్పిడి అంటే అసలు అర్థం తెలుసా మీకు? సీఎం గారు, ప్రేమతో మిమ్మల్ని వార్న్ చేస్తున్నాను, మరొకసారి ఇలాంటి కామెంట్ చేయకండి. బలవంతపు మత మార్పిడి అంటే అసలు అర్థం ఏంటో మీరు ముందు తెలుసుకున్నారా? తెలిసే మాట్లాడుతున్నారా? ఏ వ్యక్తినైనా బలవంతంగా ఒక మతంలోకి ఎవరైనా తేగలరా? ఒక క్రైస్తవుణ్ణి బలవంతంగా హిందుత్వంలోకి తీసుకెళ్తే ఎంతకాలం ఆ హిందుత్వంలో ఉంటాడు? లేక ఇస్లాంలోకి తీసుకెళ్తే ఎంతకాలం ఉంటాడు? లేక క్రైస్తవంలోకి తీసుకెళ్తే ఎంతకాలం ఉంటాడు? అసలు బలవంతపు ఫోర్స్ఫుల్ కన్వర్షన్ అన్న వాడే చాలా రాంగ్ అండి. ముఖ్యంగా క్రైస్తవ్యం అనేటువంటిది మతం కాదు. Okay, it's a way to the heaven. అది ఒక మంచి మార్గం, పరలోకానికి చేర్చే ఒక మంచి మార్గం. ఈ మార్గంలోకి ఎవరైనా రావచ్చు, ఎలాంటి ఆంక్షలు లేవు. కనుక బలవంతపు మత మార్పిడి అన్న మాటని క్రైస్తవులను ఉద్దేశించి మీరు ఖచ్చితంగా వ్యాఖ్యానించారు.
ఖచ్చితంగా బలవంతపు మత మార్పిడి అన్న పదప్రయోగం జరిగిందంటే క్రైస్తవుల దృష్టిలో పెట్టుకుని ఈ మాట అంటారు. ఒకవేళ పైకి క్లియర్గా అనకపోయినా షు అంటే రోకలిపోటు అని ఎవరికి తెలియదండి. సో ఇప్పటికే సుమారు ఒక 10 రాష్ట్రాల్లో ఈ యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటి తీసుకొచ్చారండి. ఓకే, కొన్నిట్లో తీసుకొచ్చి మళ్ళీ ఎత్తేసారండి. రైట్. అయితే ఏపీలో తీసుకురావటం ఎవరి తరం కాదు, తెలంగాణ స్టేట్లోకి తీసుకురావటం ఎవరి తరం కాదు. నాకు తెలిసి Telugu రెండు రాష్ట్రాల్లో కూడా బలమైన నమ్మకమైన ప్రార్థనా పరులు, మంచి మంచి సువార్థికులు, సేవకులు, కన్నీరు విడిచి ప్రార్థన చేసే యోధులు, విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. సాతాను ఎట్టి పరిస్థితుల్లో మన మీద ప్రభుత్వం చేయలేదు. ఇది నేను నమ్ముతున్నానండి. ఆమేనని చెప్పండి. రైట్. కాబట్టి బలవంతపు మత మార్పిడిలు ఎవరు చేస్తున్నారండి? నిజం చెప్పాలంటే అవసరమైతే మళ్ళా గర్వాపసి అంటూ ఏదో ప్రలోభ పెట్టి వెనక్కి పిలుచుకొని వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళని ఏదో మెప్పించి మళ్ళీ ఏదో హిందుత్వంలో తీసుకెళ్ళి మళ్ళీ ఏదో బొట్లు పెట్టి అయి చేసి ఈ చేసి ఓ మళ్ళీ గర్వాపసి అయ్యారు హో అంటూ సోషల్ మీడియాలో అనేక పోస్టులు చూస్తున్నాం. నిజం చెప్పాలంటే ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల్లో బలవంతపు మత మార్పిడిలు జరుగుతున్నాయి. ఏంటేంటేంటి వారు క్రైస్తవులుగా జీవిస్తుంటే మిమ్మల్ని చంపేస్తాం, కొట్టతాం, తరిమి కొడతాం, మీరు మాతో కలిసి జీవించాలంటే మీరు ఖచ్చితంగా హిందువులుగా మారాలి అని గుంపులు గుంపులుగా వారి మీద పడి దాడులు చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, అడవుల్లోకి పరిగెత్తించి కొడుతూ, ఏమండి అలాగున బలవంతంగా మరలా తిరిగి హిందుత్వంలోకి తీసుకెళ్తున్నారు. ఇది బలవంతపు మత మార్పిడి అని చెప్పాలి. చూసారా? కనుక మన ఏపీ స్టేట్లో అసలు ఎక్కడ బలవంతపు మత మార్పిడి లేనే లేదు. ఒకవేళ క్రైస్తవ్యంలోకి వస్తే తన ఇష్టపూర్తిగా వస్తేనే పాస్టర్ గారు ప్రార్థన చేసి బాప్తిస్మం ఇచ్చి క్రైస్తవునిగా గుర్తింపిస్తారు. అంతే. మీ జీవితంలో ఎప్పుడైనా మన ఆంధ్ర గురించే మాట్లాడుకుందాం, మన Telugu ప్రజల గురించి మాట్లాడుకుందాం. సీఎం గారు సూటిగా మీకు ప్రశ్న, ఎక్కడైనా ఒక్క కేసు బలవంతంగా మతం మార్చారు అన్న కేసు మీ దృష్టిలో ఉంటే చెప్పండి. ఒక్క కేసు క్లియర్గా బలవంతం చేసి మమ్మల్ని మతం మార్చారు అని చెప్పిన వారు ఎవరైనా ఉన్నారా? మీ దృష్టిలో ఉందా చెప్పండి. కానీ నోటుకు ఏమంటారండి మాట వస్తే, బలవంతపు మత మార్పిడీలు వాటిని మనం అడ్డుకోవాలి. ఒట్టిదే, క్రైస్తవ్యంలోకి వెళ్లకుండా అడ్డుకోవాలి అన్నది వీళ్ళ ఉద్దేశం. దానికి చట్టం ఒప్పుకోదు గనక చట్టరీత్యా రాజ్యాంగం ప్రకారంగా 18 ఏళ్ళు నిండితే ఏ వ్యక్తి ఏ మతంలోకైనా వెళ్ళవచ్చు అని రాజ్యాంగం చెప్తుంది గనక, రాజ్యాంగంలో స్వేచ్ఛ కల్పించబడింది గనక దాన్ని ఢీకొట్టడానికి దాన్ని వీళ్ళకి ఇక వేరే మార్గం లేదు గనక ఇలాగ పుట్టించారు బలవంతపు మత మార్పిడి అని దానికి పేరు పెట్టి ఒక చట్టం చేయాలన్నటువంటి దుర్బుద్ధితోనే ఒకవేళ సీఎం గారు మీరుంటే జాగ్రత్త, మీరు నష్టపోతారు.
అర్థం చేసుకోండి. ఓకే, కనుక ఏ వ్యక్తి అయినా సరే Kreesthuకు విరోధంగా ప్రయత్నిస్తే Kreesthuకు విరోధమైన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. గుర్తుంచుకోండి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు, ఏ పార్టీ అయినా సరే, మాకు పార్టీలతో పని లేదు, మాకు యేసయ్య ముఖ్యం, యేసయ్య రాజ్యాన్ని కట్టడం మాకు ముఖ్యం. మా పౌరసత్వం భూమి మీద ఉన్నంత వరకు మేము ఇండియన్స్మి, మేము చనిపోయిన తర్వాత పరలోక పౌరులం మేము. కాబట్టి మేము ఇక్కడ ఎవరిని ద్వేషించం, అందరినీ ప్రేమిస్తాం. ఏ పార్టీకి అంటకాగాల్సిన అవసరం లేదు. సహజంగా ఉన్నాం కనుక ఏదో ఒక పార్టీకి ఓటేస్తాం, that's all. అర్థమైందండి? కనుక ఈ విషయాల మీద సీఎం గారు మరొకసారి ఆచితూచి ఇలాంటి కామెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండి కామెంట్ చేయండి. సీఎం గారిని ప్రేమతో హెచ్చరిస్తున్నాం. Christian Rights ఆర్గనైజేషన్ నుండి ప్రేమతో నేను వారిని హెచ్చరిస్తా ఉన్నాను. ఇలాంటి వర్డ్స్ మీ నోట రావటం చాలా విచారకరం, చాలా దురదృష్టకరం.
అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. Christian Rights Tenali తరపున ఈరోజు మా ప్రెసిడెంట్ గారు, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు రెవరెండ్ Marripudi జాన్బాబు గారి యొక్క గృహంలో మరి ఒక సమావేశం అవటం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, తాడిపత్రిలో బెరాకా సంఘస్థులు దైవజనులతో కలిసి వారు యేసుక్రీస్తు దేవుడు అని చెప్పి సువార్త కరపత్రాలు పంచుతునే సమయంలో కొంతమంది వచ్చి నానా రకాలుగా బైబిల్స్ అక్కడ తగలబెట్టి మరి ఆ దైవ సేవకురాండ్రను కూడా, ఆ ఆడపిల్లలను కూడా హింసకరమైనటువంటి మాటలు మాట్లాడి ఎంతో ఘోరంగా వారిని దూషించడం జరిగింది. ఇది చాలా బాధాకరం. మరి ఇది చాలా విచారించదగ్గ విషయం. మరి కాబట్టి మరి ఈ యొక్క ప్రపంచంలో ఏ మతాన్నైనా ఎవరి మతాన్ని వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచురించుకోవచ్చు అని భారత రాజ్యాంగం చెప్తా ఉంది. కానీ కొంతమంది అలా లేకుండా అలా చేస్తున్నారు. మరి ఈరోజు మా యొక్క సమావేశం, క్రిస్టియన్ రైట్స్ సమావేశంలో మేము చెప్పేది ఏంటంటే, అలాంటి దుశ్చర్యలకు పాల్పడిన వారిని మేము వారి మీద మీరు కఠిన శిక్ష విధించాలని మేము కోరుకుంటా ఉన్నాము. ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మరి మాకు జరిగిన ఈ క్రిస్టియన్ రైట్స్ సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. బ్రదర్ ఆనంద్ అన్న, Christian rights working president.
మరి ఇటీవల కాలంలో తాడిపత్రి ప్రాంతంలో జరిగినటువంటి క్రైస్తవ ప్రచారకుల మీద కానీ, బృందం మీద కానీ, మరి మత సంబంధమైన విషయాల్లో మరి హేయముగా జుగుప్సాకరంగా Bible కాల్చడము, బూతులు తిట్టడము, లేకపోతే దుర్భాషలాడడం అనేది మన భారతీయ సంప్రదాయం ప్రకారం మంచిది కాదు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు తెనాలి సిఆర్పిఎఫ్ కమిటీ నుండి మేము మాట్లాడుతూ ఉన్నాము. ఇటీవల కాలంలో మరి తాడిపత్రి అనంతపురం జిల్లాలో జరిగినటువంటి మరి భయంకరమైనటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజున మరి క్రైస్తవ్యం చాలా వేదనతో బాధతో ఉన్నటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాం. మరి యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడు అని అందరికీ తెలుసు.
ఆ యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడని ప్రకటించడానికి వచ్చినటువంటి కొంతమంది బెరాకా మందిరానికి సంబంధించినటువంటి సేవకులను కావచ్చు, వారితో కూడా వచ్చినటువంటి కొంతమంది స్త్రీలను ఆ తాడిపత్రి గ్రామములో ఉన్నటువంటి కొంతమంది మతోన్మాదులు మరి వారి మీదకి గుండాయిజం చలాయించి మరి వారి చేతుల్లో ఉన్నటువంటి కరపత్రికలు కానివ్వండి, లేకపోతే
ప్రపంచంలో కోట్ల మంది ఆరాధించే దైవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అని పేరు కలిగిన గ్రంథం, ఏకైక గ్రంథం ప్రపంచంలో Bible. ఇది మాకు దేవుడితో సమానం. దీని అగ్నికి ఆహుతి చేశారు. ఆహుతి చేసిన వారిని కొంతమందిని అరెస్ట్ చేశారు, బాగానే ఉంది. అయితే శిక్ష పడాలి. మరొకరు ఇలాంటి నిర్ణయం తీసుకోవటానికి సాహసించటానికి వారి గుండెలు వణకాలి. కనుక ఇలాగ క్రైస్తవుల మీద విషం కక్కొద్దు అంటూ సీఎం గారిని ప్రేమతో మేము వార్ను చేస్తున్నాం. కనుక బలవంతపు మత మార్పిడిలు అంటే ఏంటో ఒక క్లియర్గా ఆ విషయాలు ఏంటో చెప్పండి. ఇప్పుడు సీఎం బలవంతపు మత మార్పిడిలు చేస్తే అడ్డుకుందాం. ఏంటి బలవంతపు మత మార్పిడి అంటే ఏంటి? దాని యొక్క సిద్ధాంతం ఏంటి? దాని రూల్ రెగ్యులేషన్స్ ఏంటి? ఒకటి రాయించండి, దాన్ని వెలువరించండి, చూద్దాం. కనుక ఏదో మూర్ఖులు మాట్లాడినట్లుగా, అజ్ఞానులు మాట్లాడినట్లుగా, మతోన్మాదులు మాట్లాడినట్లుగా సీఎం గారు మీరు మాట్లాడటం చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాము. ఏమండి, మాకు మీరు గౌరవ ముఖ్యమంత్రులుగా దేవుడు ఏర్పాటు చేశాడు కనుక ఖచ్చితంగా మేము మీకోసం ప్రార్థన చేస్తాము. మోదీ గారి కోసం మేము ప్రార్థన చేస్తాము. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్గా యేసయ్య వారిని కూర్చోబెట్టారు, అట్లాగే సీఎంగా యేసయ్య మిమ్మల్ని కూర్చోబెట్టారు. మేము గౌరవిస్తాం ఖచ్చితంగా, పార్టీలతో పని లేదు. ఓకే రైట్, నా మాటలు అర్థం చేసుకోండి. మన క్రైస్తవ సమాజం కూడా ఇట్లాంటి విషయాల్లో వెంటనే స్పందించాలి. చక్కగా కామెంట్స్ రాయండి, దీని మీద మీ అభిప్రాయాలు తెలియచేయండి. Thank you, God bless you.